కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం సగరపేటలోని మోడల్ ప్రైమరీ పాఠశాలలను ఉపాధ్యాయుడు పి.వి.వి.సత్యనారాయణ పదిహేను లక్షల రూపాయలతో కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా అభివృద్ధి చేశారు. తరగతి గదుల్లో మౌలిక వసతులు, కంప్యూటర్ ల్యాబ్, రంగుల గోడ చిత్రాలు, సుందరమైన పాఠశాల ఆవరణను ఎమ్మెల్సీ గోపిమూర్తి పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులతో మాట్లాడి ఈ విధమైన అభివృద్ధిని ఇతర ప్రభుత్వ పాఠశాలల్లోనూ అమలు చేస్తే విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని అన్నారు. పాఠశాల అభివృద్ధి నమూనాను ఉన్నతాధికారులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసే లక్ష్యంతో ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బడియుడు పిల్లల గుర్తింపు కోసం ప్రత్యేక ఎన్రోల్మెంట్ డ్రైవ్ చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న విద్యా ప్రమాణాలు, మౌలిక వసతులపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా మండల నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధిలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని ఈ సందర్భంగా పలువురు అభిప్రాయపడ్డారు.
ఏ పాట రైమ్స్ వచ్చా? రైమ్స్ వచ్చమ్మా? చెప్పు, ఒక రైమ్ చెప్పు. ఒకటి ఒకటి ఒకటి, మనుషులు అందరూ ఒకటి. రెండు రెండు రెండు, మంచి చెడు రెండు. మూడు మూడు మూడు. ఏదైతే ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ఫిబ్రవరి రెండవ తారీఖు నుంచి ఎన్రోల్మెంట్ డ్రైవ్ డ్రైవ్ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉంది. అంటే బడియుడు పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అయ్యే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కరపత్రం వేసి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సౌకర్యాలని ప్రజలకందరికీ తెలియజేసి ఉపాధ్యాయుల యొక్క మెరిట్, వాళ్ళ యొక్క వెల్ క్వాలిఫైడ్ అంశాలను కూడా దాంట్లో పొందుపరిచి తల్లిదండ్రులు అవేర్నెస్ చేసి ప్రభుత్వ పాఠశాలలో ఎన్రోల్మెంట్ చేసుకునే విధంగా రాష్ట్ర కమిటీ ఒక డైరెక్షన్ ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజున ఈ విధంగా ఎన్రోల్మెంట్ డ్రైవ్ ప్రారంభించడం కోసం ఈ పాఠశాలకే రావటం కూడా జరిగింది. రెండో వైపు నన్ను ఎమ్మెల్సీగా ఎన్నుకున్నటువంటి ఉపాధ్యాయులకి అలాగే అధ్యాపకులకి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలా అనే ఉద్దేశంతో కూడా రావటం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత మన మండలంలో ఉన్నటువంటి కొన్ని హై స్కూల్స్ను కూడా సందర్శించి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేయడంతో పాటు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అంటే వ్యక్తిగతంగా బోధనేతర సమస్యలు కావచ్చు, లేదా పాఠశాలలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, ఆ బోధనేతర పనులకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా నేను కేంద్ర వాళ్ళ దగ్గర సేకరించి ఒక వారం పది రోజుల తర్వాత శాసన మండలి సమావేశాలు జరుగుతాయి కాబట్టి శాసన మండలి సమావేశాల్లో కూడా పాఠశాలకు సంబంధించినటువంటి సమస్యల్ని అలాగే ఉపాధ్యాయులు ఎదుర్కొన్న సమస్యలు కూడా శాసన మండలిలో ప్రస్తావన చేయటం, అదేవిధంగా అధికారులకి ఈ సమస్యలను ప్రాతినిధ్యం చేయటం, అలాగే మన విద్యాశాఖ మంత్రి గారికి కూడా విద్యారంగ అభివృద్ధి కోసం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రభుత్వ విద్యారంగ బలోపేతం కోసం పీడిఎఫ్ ఎమ్మెల్సీగా కూడా ఆయనకు ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ మండలం పర్యటనకు రావటం జరిగింది.